నవరాత్రులో ఎప్పుడు కూడా మంగళ శుక్రవారాలు చాలా ప్రాధాన్యతను కలిగి ఉంటాయి. అటువంటి ఆ మంగళవారం కలిగినటువంటి ఈ రోజున మనం అందరం కూడా అమ్మవారిని సేవించుకుంటున్నాం. మాతృకా శక్తులన్నీ కూడా అకచట తపయస అనేటువంటి వర్గాలను ఆశ్రయించి ఉంటాయి, వాటికి అధివసించి ఉంటాయని మనం చెప్పుకుంటున్నాం. ఆ క్రమంలో అమ్మవారు యా వర్గన అధివసించి ఉండేటువంటి దేవత అంటే యార లావా శాష అనేటువంటి అక్షరములు ఏవైతే ఉన్నాయో వీటికి నాదాన్ని చేర్చినట్లయితే ఇవి బీజస్వరూపాలు అవుతాయి. అప్పుడు వీటన్నిటికి కూడా కొన్ని ప్రత్యేకమైనటువంటి శక్తులు అధివసించి ఉండేటువంటి స్వరూపం ఏర్పడుతుంది. వాటి యొక్క రూపాలు ఎలా ఉంటాయి, వాళ్ళకి ఎన్ని భుజాలు ఉంటాయి, వారికి ఎన్ని రంగులు ఉంటాయి, వారు ఏ వాహనాలను అధివసించి ఉంటారు, మళ్ళీ ఇదంతా కూడా చాలా గొప్పదైనటువంటి అద్భుతమైనటువంటి విజ్ఞానం ఇదంతా కూడా మన దగ్గర ఉన్నది. మన శాస్త్రంలో మన ఋషులు మనకి తెలియజేసి ఉన్నారు. అటువంటి ఆ ఐదు శక్తులకు కూడా ప్రధానమైనటువంటి శక్తిగా ఉండేటువంటి స్వరూపం ఈ ఇంద్రాణి స్వరూపం. శ్రీచక్రంలో ఈ మాతృకలందరూ కూడా ఉంటారు. శ్రీచక్రంలో ఉండేటువంటి భూపురంలో ఉండేటువంటి మూడు మేఖలాలలో మధ్యలో ఉండేటువంటి మేఖలం ఏదైతే ఉందో ఆ యొక్క భూపురంలో ఉండేటువంటి మధ్య మేఖలలో ఈ తల్లి ఈశాన్య భాగంలో అధివసించి ఉంటుంది. అటువంటి ఆ ఇంద్రాణి శక్తిని మనం ఈ రోజున చక్కగా ఆరాధన చేద్దాం. మనస్ఫూర్తిగా భావన చేయండి. అద్భుతమైనటువంటి కల్పవృక్షం ఉంది. ఆ కల్పవృక్ష ఛాయలో ఐరావతం ఉంది. ఆ ఐరావతం మీద అమ్మవారు అధివసించి ఉన్నారు. కోరుకునే తడవుగా మనం కోరుకున్నటువంటి కోరికలన్నీ కూడా మనకి హితమైనటువంటివి ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఆ తల్లి అనుగ్రహించడానికి సిద్ధంగా ఉంది. అటువంటి ఇష్టార్థములన్నీ కూడా పూర్తి చేసేటువంటి ఆ ఇంద్రాణి శక్తిని మనం ఈ రోజున మనస్ఫూర్తిగా భావన చేస్తూ చిన్నమస్తా స్వరూపమైనటువంటి ఆ ఇంద్రాక్షి దేవిని చిన్నమస్తా అష్టోత్తర శతనామ స్తోత్రంతో అర్చించుకుందాం. చిన్నమస్తాయై నమః.
చిన్నమస్తాయై నమః.
మహావిద్యాయై నమః.
మహావిద్యాయై నమః.
మహాభీమాయై నమః.
మహాభీమాయై నమః.
మహోదర్యై నమః.
మహోదర్యై నమః.
చండేశ్వర్యై నమః.
చండేశ్వర్యై నమః.
చండమాత్రే నమః.
చండమాత్రే నమః.
చండముండ ప్రభంజిన్యై నమః.
చండముండ ప్రభంజిన్యై నమః.
మహాచండాయై నమః.
మహాచండాయై నమః.
చండరూపాయై నమః.
చండరూపాయై నమః.
చండికాయై నమః.
చండికాయై నమః.
చండకంఠిన్యై నమః.
చండఖండిన్యై నమః.
క్రోధిన్యై నమః.
క్రోధిన్యై నమః.
క్రోధజనన్యై నమః.
క్రోధజనన్యై నమః.
క్రోధరూపాయై నమః.
క్రోధరూపాయై నమః.
కుహ్వే నమః.
కుహ్వై నమః.
కళాయై నమః.
కళాయై నమః.
కోపాతురాయై నమః.
కోపాతురాయై నమః.
కోపయుతాయై నమః.
కోపయుతాయై నమః.
కోపసంహారకారిణ్యై నమః.
కోపసంహారకారిణ్యై నమః.
వజ్రవైరోచన్యై నమః.
వజ్రవైరోచన్యై నమః.
వజ్రాయై నమః.
వజ్రాయై నమః.
వజ్రకల్పాయై నమః.
వజ్రకల్పాయై నమః.
డాకిన్యై నమః.
డాకిన్యై నమః.
డాకినీ కర్మ నిరతాయై నమః.
డాకినీ కర్మనిరతాయై నమః.
డాకినీ కర్మ పూజితాయై నమః.
డాకినీ కర్మ పూజితాయై నమః.
డాకినీ సంగనిరతాయై నమః.
డాకినీ సంగనిరతాయై నమః.
డాకినీ ప్రేమపూరితాయై నమః.
డాకినీ ప్రేమపూరితాయై నమః.
ఖట్వాంగధారిణ్యై నమః.
ఖట్వాంగధారిణ్యై నమః.
ఖర్వాయై నమః.
ఖర్వాయై నమః.
ఖడ్గకర్పరధారిణ్యై నమః.
ఖడ్గకర్పరధారిణ్యై నమః.
ప్రేతాసనాయై నమః.
ప్రేతాసనాయై నమః.
ప్రేతయుతాయై నమః.
ప్రేతయుతాయై నమః.
ప్రేతసంగవిహారిణ్యై నమః.
ప్రేతసంగవిహారిణ్యై నమః.
చిన్నముండధరాయై నమః.
చిన్నముండధరాయై నమః.
చిన్నచండవిద్యాయై నమః.
చిన్నచండవిద్యాయై నమః.
చిత్రిణ్యై నమః.
చిత్రిణ్యై నమః.
ఘోరరూపాయై నమః.
ఘోరరూపాయై నమః.
ఘోరదృష్టై నమః.
ఘోరదృష్ట్యై నమః.
ఘోరరావాయై నమః.
ఘోరరావాయై నమః.
ఘనోదర్యై నమః.
ఘనోదర్యై నమః.
యోగిన్యై నమః.
యోగిన్యై నమః.
యోగనిరతాయై నమః.
యోగనిరతాయై నమః.
జపయజ్ఞపరాయణాయై నమః.
జపయజ్ఞపరాయణాయై నమః.
యోనిచక్రమయే నమః.
యోనిచక్రమయై నమః.
యోనయే నమః.
యోనయే నమః.
యోనిచక్రప్రవర్తిన్యై నమః.
యోనిచక్రప్రవర్తిన్యై నమః.
యోనిముద్రాయై నమః.
యోనిముద్రాయై నమః.
యోనిగమ్యాయై నమః.
యోనిగమ్యాయై నమః.
యోనియంత్రనివాసిన్యై నమః.
యోనియంత్రనివాసిన్యై నమః.
యంత్రరూపాయై నమః.
యంత్రరూపాయై నమః.
యంత్రేశ్యై నమః.
యంత్రేశ్యై నమః.
యంత్రపూజితాయై నమః.
యంత్రపూజితాయై నమః.
కీర్త్యాయై నమః.
కీర్త్యాయై నమః.
కపర్దిన్యై నమః.
కపర్దిన్యై నమః.
కాళ్యై నమః.
కాళ్యై నమః.
కంకాళ్యై నమః.
కంకాళ్యై నమః.
కళకారిణ్యై నమః.
కలకారిణ్యై నమః.
ఆరక్తాయై నమః.
ఆరక్తాయై నమః.
రక్తనయనాయై నమః.
రక్తనయనాయై నమః.
రక్తపానపరాయణాయై నమః.
రక్తపానపరాయణాయై నమః.
భవాన్యై నమః.
భవాన్యై నమః.
భూతిదాయై నమః.
భూతిదాయై నమః.
భూత్యై నమః.
భూత్యై నమః.
భూతిదాత్రే నమః.
భూతిదాత్యై నమః.
భైరవ్యై నమః.
భైరవ్యై నమః.
భైరవాచారనిరతాయై నమః.
భైరవాచారనిరతాయై నమః.
భూతభైరవసేవితాయై నమః.
భూతభైరవసేవితాయై నమః.
భీమాయై నమః.
భీమాయై నమః.
భీమేశ్వర్యై నమః.
భీమేశ్వర్యై నమః.
దేవ్యై నమః.
దేవ్యై నమః.
భీమనాదపరాయణాయై నమః.
భీమనాథపరాయణాయై నమః.
భవారాధ్యాయై నమః.
భవారాధ్యాయై నమః.
భవనుతాయై నమః.
భవనుతాయై నమః.
భవసాగరతారిణ్యై నమః.
భవసాగరతారిణ్యై నమః.
భద్రకాళ్యై నమః.
భద్రకాళ్యై నమః.
భద్రతనవే నమః.
భద్రతనవే నమః.
భద్రరూపాయై నమః.
భద్రరూపాయై నమః.
భద్రికాయై నమః.
భద్రికాయై నమః.
భద్రరూపాయై నమః.
భద్రరూపాయై నమః.
మహాభద్రాయై నమః.
మహాభద్రాయై నమః.
సుభద్రాయై నమః.
సుభద్రాయై నమః.
భద్రపాలిన్యై నమః.
భద్రపాలిన్యై నమః.
సుభవ్యాయై నమః.
సుభవ్యాయై నమః.
భవ్యవదనాయై నమః.
భవ్యవదనాయై నమః.
సుముఖ్యై నమః.
సుముఖ్యై నమః.
సిద్ధసేవితాయై నమః.
సిద్ధసేవితాయై నమః.
సిద్ధిదాయై నమః.
సిద్ధిదాయై నమః.
సిద్ధినివహాయై నమః.
సిద్ధినివహాయై నమః.
సిద్ధాయై నమః.
సిద్ధాయై నమః.
సిద్ధనిషేవితాయై నమః.
సిద్ధనిషేవితాయై నమః.
శుభదాయై నమః.
శుభదాయై నమః.
శుభగాయై నమః.
శుభగాయై నమః.
శుద్ధాయై నమః.
శుద్ధాయై నమః.
శుద్ధసత్వాయై నమః.
శుద్ధసత్వాయై నమః.
శుభావహాయై నమః.
శుభావహాయై నమః.
శ్రేష్ఠాయై నమః.
శ్రేష్టాయై నమః.
దృష్టిమయీ దేవ్యై నమః.
సృష్టిమయీ దేవ్యై నమః.
దృష్టిసంహారకారిణ్యై నమః.
దృష్టిసంహారకారిణ్యై నమః.
శర్వాణ్యై నమః.
శర్వాణ్యై నమః.
సర్వగాయై నమః.
సర్వగాయై నమః.
సర్వాయై నమః.
సర్వాయై నమః.
సర్వమంగళకారిణ్యై నమః.
సర్వమంగళకారిణ్యై నమః.
శివాయై నమః.
శివాయై నమః.
శాంతాయై నమః.
శాంతాయై నమః.
శాంతిరూపాయై నమః.
శాంతిరూపాయై నమః.
మృడాన్యై నమః.
మృడాన్యై నమః.
మదనాతురాయై నమః.
మదనాతురాయై నమః.
ఇంద్రాణ్యై నమః.
ఇంద్రాణ్యై నమః.